హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మనం ఉన్నాము మన గుంటూరు మిర్చి యార్డ్ దగ్గర ఎస్ఎస్ఆర్ కలెక్షన్ లో. ఎస్ఎస్ఆర్ వారి కలెక్షన్ మన ఛానల్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే ప్రమోషన్ ఇచ్చామండి. మీ అందరికీ తెలుసు, ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి వీరితో మన జర్నీ అనేది కంటిన్యూ అవుతూ ఉంది. అండ్ ఎప్పటికప్పుడు వీడియోస్ లో రీజనబుల్ ప్రైజెస్ ఇస్తూ, హోల్సేల్ ప్రైజెస్ ఇస్తూ, మనకి చాలా తక్కువ ప్రైజెస్ కి అండ్ మంచి కలెక్షన్ అనేది షేర్ చేస్తూ ఉంటారు. అటు కిడ్స్ కలెక్షన్, ఇటు సారీస్ కలెక్షన్, టాప్స్ కలెక్షన్ మూడు కూడా మనకి ఒక వీడియో తర్వాత ఒక వీడియో అనేది మనకైతే అందిస్తూ ఉంటారండి. ఈ రోజు అంతా కూడా ఏంటంటే సారీస్ కావచ్చు, టాప్స్ కావచ్చు, కిడ్స్ కావచ్చు, అన్ని ఏవి పెట్టినా కూడా ఎనీ త్రీ మీకు వచ్చేసరికి ఆంధ్ర అండ్ తెలంగాణ మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇదైతే మీరు గమనించండి. ఈ రోజు కూడా అంతే, మంచి ఆఫర్ సేల్ వీడియో లాగా కొన్ని కొత్త కలెక్షన్, కొన్ని మనకి ఆఫర్ ప్రైజెస్ లో తగ్గించి ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. లేట్ చేయకుండా కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము. అండ్ మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి గ్లోరీ జార్జెట్ బాక్స్ కలెక్షన్ అండి. సో మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి glory georgette daily wear saris and washable and super అంటే సూపర్ గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వీటిలో ఇదంతా కూడా క్యాటలాగ్ అనమాట. ఫోర్ కలర్స్ అయితే మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. ఒకసారి అయితే ఒక లుక్ అయితే వేసేయండి. సారీ ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మనకి వచ్చేసరికి బాక్స్ కలెక్షన్ వస్తుంది. ఇదిగోండి మీకు బ్లౌజ్ బ్లౌజ్ చూసారు కదా, బ్లౌజ్ మనకి వచ్చేసరికి డిజైనర్ వేర్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇందులో మనకి ఫోర్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. చీకు కలర్ విత్ మనకి వచ్చేసరికి ఆరెంజ్ కలర్, అలానే మనకి పింక్ విత్ మనకి వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలర్ అండి. అండ్ టూ కలర్స్ కూడా వేరియేషన్ అయితే ఉంది. అలానే మనకి బ్యూటిఫుల్ లావెండర్ కలర్ అనమాట. ఇవి మనం ఇస్తున్నాము బాక్స్ కలెక్షన్ ఇస్తూ కేవలం కేవలం టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే అనమాట. కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఇందులో ఇంకా మీకు కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. సో ఇది వచ్చేసరికి మనకి మంచి షిమ్మర్ లో బ్లూ కలరు సారీ. ఇది కూడా మనకి బాక్స్ కలెక్షన్ వచ్చి ఉండే ఫోర్ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్స్ లో ఇదైతే మనకి సారీ ఉంది. కానీ మనం ఇస్తున్నాం ఇప్పుడు ప్రైస్ మాత్రం just two forty nine rupees మాత్రమే. ఇదంతా కూడా మీకు సారీ అనమాట. సారీ మీద అంతా కూడా డిజైన్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇదంతా కూడా మీకు పళ్ళు అయితే వచ్చింది. సో పళ్ళు ఒక లుక్ అయితే వేసేయండి.
శారీ రివర్స్ చేశారా మీరు?
ఇది పళ్ళు రియల్లీ నైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ వచ్చేసరికి మనకి blouse. So beautiful designer sari అండి. మనకి బ్లాక్ కలర్ అనమాట. అండ్ పళ్ళు చూసాం, ఇదంతా కూడా మీకు శారీ అయితే వస్తుంది. నెక్స్ట్ మీకు ఇది only single colour, only single colour, just price two forty nine rupees only. And blouse మీద అంతా కూడా మనకి స్టార్ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి, విత్ మనకి షిమ్మర్ లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. అండ్ వీటిలో మీకు ఇంకా టాప్స్ కలెక్షన్ కూడా అవైలబిలిటీలో ఉంది, చూపిస్తాము. ఇవి కూడా మీకు వచ్చేసరికి డబల్ ఎక్స్ఎల్, ఎక్స్ఎల్ సైజ్ అండి. అంబరిల్లా మెటీరియల్ అండ్ మనకి టూ టోన్ అయితే వస్తుంది. అండ్ ఫ్లేర్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చేసారు. విత్ మనకి ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇది మనకి two tone material, front part అంతా మనకి త్రీ బటన్స్ అయితే ఇచ్చేసారు. ఇందులో కూడా మీకు కలర్స్ అయితే ఉన్నాయి, కలర్స్ కూడా చూద్దాము. అండ్ ఇందులో మనకి ఇచ్చిన కలర్స్ వచ్చేసరికి పింక్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి కృష్ణ బ్లూ షేడ్ అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి.
చూడండి ఎంత బాగుందో. Double X L free size two forty nine front work చూసారు కదా ఎంత వర్క్ వచ్చిందో. సేమ్ వర్క్ మనకి డ్రెస్ బార్డర్ కూడా వచ్చింది. అలానే సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ విత్ మనకి ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనమాట. పక్కా నడుములు వచ్చింది డబల్ ఎక్స్ఎల్ సైజు. ఇందులో కూడా మీకు కలర్స్ అనేది అవైలబిలిటీలోనే డార్క్ మనకి వచ్చరికి కృష్ణ బ్లూ షేడ్, ఈ టూ కలర్స్ అనమాట. ఇదేమో లైట్ పెసర green, Krishna blue shade. Just two forty nine rupees only అండి. ఇంకా ఇందులో మనకి టాప్స్ లో కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. పక్కా ఫ్రీ సైజ్ అండి, పక్కా ఫ్రీ సైజ్ అయితే వస్తుంది. డబల్ ఎక్స్ఎల్ సైజు మంచి టొమాటో మనకి మిర్రర్ వర్క్ కూడా వచ్చింది. ఇదిగోండి మనకి బ్యాక్ సైడ్ రోప్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. హ్యాండ్స్ లూజ్ కూడా పక్కా ఇచ్చేసారు. Two forty nine rupees only అండి. నెక్స్ట్ వచ్చేసరికి చిన్నపిల్లల ఫ్రాక్ అండి. అంతా కూడా మనకి బబుల్ ప్యాటర్న్ అండ్ మనకి ఫ్యాన్సీ స్టైల్ అండ్ మనకి హ్యాండ్స్ వచ్చేసరికి ఇదిగోండి బెలూన్ హ్యాండ్స్ అయితే వచ్చినాయి. ఫ్రంట్ అంతా కూడా మీకు మోతీ వర్క్ అయితే వచ్చింది. ఫ్రంట్ కూడా మీకు వచ్చేసరికి ఇలా మంచి ఫ్లవర్ అయితే ఇచ్చారనమాట. చాలా బాగుంది అంబ్రిల్లా స్టైల్. లోపల can can కూడా ప్రొవైడ్ అయితే ఉంది. ఓన్లీ సింగిల్ ఓన్లీ సింగిల్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి క్రష్డ్, ఇది కూడా ఫోర్ ఫైవ్ ఇయర్స్ పాపలకి అనమాట. కింద మనకి వచ్చేసరికి లెగ్గిన్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుంది. ఇది సెల్ఫ్ కలర్ లో మనకి ఫ్రిల్స్ అయితే వచ్చేసినాయి. విత్ హ్యాండ్స్ మనకి వచ్చేసరికి ఎలాస్టెడ్ అండ్ ఫ్రంట్ అంతా కూడా మీకు అటాచబుల్ మనకి వచ్చేసరికి మిర్రర్ వర్క్ విత్ మనకి లెగ్గిన్ అనమాట. అండ్ కేవలం ఇది ఒకటేనండి, ఈ వైట్ లో ఇది ఒకటే అనమాట. And next one more beautiful polka balls umbrella western imported material అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఫ్రంట్ వచ్చేసరికి మీకు ఎక్సెస్ లేయర్ అయితే వచ్చింది అనమాట. లెఫ్ట్ సైడ్ కూడా మనకి ఇలా వర్క్ అయితే వచ్చేసింది. విత్ మనకి వచ్చేసరికి ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. మనకి ఇంకో కలర్ కూడా అవైలబిలిటీలో ఉందండి. మంచి పీచ్ కలర్ అనమాట. బ్లూ చూసాము అండ్ పీచ్ కలర్ చూసాము. ఇవన్నీ కూడా మనకి ఒక four years three plus five ఆ లోపు అనమాట. ఇందులోనే మనకి వన్ మోర్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉందండి. సో చూసారు కదా గ్రీన్ కలర్ పక్కా ఫోర్ ఫైవ్ ఇయర్స్ పాపకు సరిపోతుంది. ఇవన్నీ కూడా మీకు two forty nine rupees only అండి. ఎనీ త్రీ ఎనీ త్రీ మీకు వచ్చేసరికి ఏంటంటే ఆంధ్ర అండ్ తెలంగాణ మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది, గమనించండి. బ్యూటిఫుల్ పింక్ కలర్, ఫ్రంట్ అంతా కూడా మనకి మిర్రర్ వర్క్ థ్రెడ్ వర్క్ అండ్ మనకి స్మాల్ హ్యాంగింగ్ ఆస్తా లైన్స్ తో మనకి సిల్వర్ ఆస్తా లైన్స్ తో మనకి డిజిటల్, కిందంతా కూడా మనకి వచ్చేసరికి మ్యాంగో షేప్ లో మనకి క్రష్డ్ స్టైల్ అయితే ఇచ్చేసారు. ఓన్లీ పింక్ అవైలబిలిటీలో ఉందండి. ఇప్పటి వరకు చూసిన మీరు ఏవైనా కూడా ఏవైనా కూడా మీకు ప్రైస్ అనేది కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కేవలం కేవలం టూ ఫార్టీ నైన్. సారీస్ అదే రేటు, టాప్స్ అదే రేటు, కిడ్స్ కలెక్షన్ అదే రేట్ అండి. ఎనీ త్రీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది ఆంధ్ర అండ్ తెలంగాణ. ఇంకోటి చెప్పాలి, ఈ టూ ఫార్టీ నైన్ లో త్రీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఏం లేదండి. ఇంకా మనం వీడియోలో చాలా కలెక్షన్ పెడతాము. ఏవి తీసుకున్నా ఎనీ త్రీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది, గమనించండి. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ఇది మనకి కంప్లీట్ సెట్ అండి. సిక్స్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. అండ్ మనకి ప్లాటినం బ్యూటీ అండ్ మనకి ఇది వచ్చేసి సంజనా బ్రాండెడ్ లో. అండ్ ఇందులో మీకు వన్ ఆఫ్ the pattern అనేది నేను చూపిస్తాను. సాటిన్ పట్టా బార్డర్ వచ్చేసి హ్యాండ్లూమ్ మెటీరియల్ అయితే వచ్చింది అనమాట. కంప్లీట్ సాటిన్ పట్టా బార్డర్ మనకి బోత్ సైడ్స్ ఫ్రంట్ ఇదిగోండి మనకి బోత్ సైడ్స్ అయితే వచ్చింది. విత్ మనకి సారీ మీద అంతా కూడా మంచి డిజైన్ అండి, చాలా బాగుంది. ఫాయిల్ తో మీకు వచ్చరికి పళ్ళు బ్లౌజ్ అయితే ఒక లుక్ అయితే వేద్దాము. ఇదిగోండి ఇది వచ్చరికి మనకి బ్లౌజ్ అనమాట.
పట్టుకో.
ఇది వచ్చరికి మనకి బ్లౌజ్ చాలా బాగుంది. విత్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి పళ్ళు కూడా చూద్దాము. సారీ విత్ మనకి వచ్చేసరికి పళ్ళు, పళ్ళు మీద వచ్చేసరికి టజిల్స్ అనమాట. రియల్లీ నైస్ అండి. కలర్ కూడా చాలా బాగుంది. మనకి మంచి గ్రే యాష్ కలర్ అనమాట. ఇందులో మీకు కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఒకసారి అయితే ఒక లుక్ అయితే వేద్దాం. సో వీటిలో మనకి కలర్స్ వచ్చేసరికి వెరీ డార్క్ మనకి ఆనియన్ పింక్ షేడ్ అండి, ఉల్లి పొట్టు కలర్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రీన్ కలర్. అండ్ మన ఫోర్త్ కలర్ వచ్చేసరికి మనకి బ్రౌన్ అనమాట. అండ్ తర్వాత వచ్చేసరికి పిస్తా గ్రీన్. అండ్ లాస్ట్ వన్ వచ్చేసరికి గోల్డెన్ ఎల్లో కలర్. అండ్ వీటిలో మీరు ఏం తీసుకున్నా మీకు ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. మూడు తీసుకోవాలన్న రూల్ కూడా లేదండి. మీకు నచ్చింది ఏ ఏదైనా కూడా సింగిల్ తీసుకున్నా మీకు కొరియర్ ఆప్షన్ అయితే ఇస్తాము. ఏ ప్రైస్ చెప్తామో అదే ప్రైస్ కి ఇస్తాము, రూపాయి కూడా పెరగదు. అయితే షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది అనమాట. వన్ మోర్ మనకి వచ్చేసరికి లంగా ఓణి స్టైల్లో ఓన్లీ సింగిల్ కలర్ అవైలబిలిటీలో ఉంది. వైట్ విత్ మనకి వచ్చేసరికి కనకాంబరం అండ్ లావెండర్ కలర్ అనమాట. అండ్ సారీ అంతా కూడా మనకి డిజైన్ అనేది ఇలా వస్తుంది. ఇది మీకు బ్లౌజ్ అండి, చూసారు కదా, ఇది మీకు బ్లౌజ్ అనమాట. సారీ మొత్తం మనకి కట్టు చెంగు అంతా ఇలా వైట్ అయితే వస్తుంది, కుచ్చుళ్ళు అనేది. రియల్లీ నైస్ అండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మనకి కట్టు చెంగు దగ్గర నుంచి ఇలా డిజైన్ అనమాట. చూసారు కదా, very very nice. Just only single piece అవైలబిలిటీలో ఉంది. సింగిల్ తీసుకున్న టూ డబల్ నైన్ అండి. లేదు అలా కాకుండా మీరు వచ్చేసరికి ఎవరైనా త్రీ తీసుకుంటే మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట. కానీ సింగిల్ తీసుకున్న వాళ్ళకి ప్రైస్ అయితే ఏమి మార్పు ఉండదు, సేమ్ వీడియోలో చెప్పిన రేట్ కి ఇస్తాము. నెక్స్ట్ వచ్చేసరికి మంచి డోలా విత్ మనకి big border and orange with మనకి మెరూన్ రెడ్ గ్యాప్ బార్డర్ అనమాట. అంతా కూడా విలేజ్ ప్రింట్స్ అయితే వచ్చేసినాయి. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది పక్కా కాంట్రాస్ట్ లో అయితే వస్తుంది. ఇదిగోండి మీకు వచ్చేసరికి నేను పళ్ళు బ్లౌజ్ రెండు చూపిస్తాను. Just two double nine rupees only అండి. వీడియోని అయితే ఎవ్వరూ స్కిప్ చేయకండి. సో చూసారు కదా, ఇది మనకి వచ్చేసరికి బ్లౌజ్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి పళ్ళు. పళ్ళు మీద వచ్చేసరికి మీకు జెరీ లైన్ అంటే సెల్ఫ్ లైన్స్ అయితే వచ్చినాయి. ఇది మనకి సారీ జస్ట్ ప్రైస్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ ఇంకా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. టూ డబల్ నైన్ లో మనకి ప్లెయిన్ అండి. ప్లెయిన్ విత్ మనకి వచ్చేసరికి సిల్వర్ సమోసా లేస్ వచ్చింది. విత్ మనకి సారీ అంతా కూడా స్టోన్ అనమాట. సాటిన్ లో మనకి డిజిటల్ లో బ్లౌజ్ అయితే వచ్చింది. Just two double nine clearance sale, offer sale miss చేసుకోవద్దండి. ఎనీ తీసుకుంటే త్రీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి one more beautiful bottle green అనమాట. సో వెరీ వెరీ నైస్ అండి. ఇవన్నీ ప్రెసెంట్ ఇప్పటికి కూడా స్టిల్ మనకి త్రీ ఫిఫ్టీ అలా ప్రైస్ అయితే ఉంది. మనం ఇస్తున్నాం కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. And blue colour. Next వచ్చేసరికి క్యాటలాగ్ లో ఒక బాక్స్ కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నాను. నవీ బ్లూ కలర్, ఈ వర్క్ అయితే బాగా ట్రెండ్. కింద లేస్ అనేది ఒక్కసారి అయితే గమనించండి. విత్ మనకి వచ్చేసరికి పళ్ళు అనేది నేనైతే చూపిస్తాను. పళ్ళు అయితే మీకు డిజైనరీ పళ్ళు అయితే వచ్చింది అనమాట. ఇలా మీకు డిజైనరీ పళ్ళు అయితే వచ్చింది. ఇదంతా కూడా మీకు సారీ కేవలం two double nine two double nine rupees మాత్రమేనండి. నెక్స్ట్ మీకు బ్లౌజ్ ఇదిగోండి, వెరీ నైస్, చాలా అంటే చాలా బాగుంది. కింద మీకు పైపింగ్ విత్ మీకు వచ్చరికి ఇదిగోండి హ్యాండ్స్ కూడా మీకు ఇలా పైపింగ్ అయితే వచ్చింది. కేవలం టూ డబల్ నైన్. ఈ ఒక్క కలరే ఉందండి, నవీ బ్లూ కలర్ అనమాట. వన్ మోర్ వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ సారీ చూడండి, షేడెడ్ షేడెడ్ వచ్చేసరికి మనకి బార్డర్ గ్రీన్ కాబట్టి ఇటే వేయాలి. లావెండర్ విత్ మనకి గ్రీన్ కలర్ అనమాట. Really nice. అంతా కూడా వేవ్స్ స్టైల్ అయితే వచ్చింది. విత్ మనకి వచ్చేసరికి బార్డర్ కలర్ వర్క్ బ్లౌజ్ అనమాట. Full all over work blouse అయితే వచ్చింది. ఇందులో వన్ మోర్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉందండి. ఎల్లో విత్ మనకు వచ్చేసరికి పింక్ షేడ్ అనమాట. సో చూసారు కదా, ఎల్లో విత్ మనకి వచ్చేసరికి పింక్ షేడ్ అనమాట. ఇందులో వన్ మోర్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఒక లుక్ అయితే వేయండి. ఇవన్నీ కూడా మీకు జస్ట్ టూ డబల్ నైన్ పెట్టేశాము. ఎవరికి ఎన్ని కావాలో చక్కగా తీసుకోండి. ఎవరైనా ఇద్దరు ముగ్గురు ఉంటే కలిసి తీసుకున్నారనుకోండి, మూడు చీరలు అయితే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంది, ఫ్రీ షిప్పింగ్ ఉంది. అస్సలు మర్చిపోవద్దండి అదైతే మాత్రం. అండ్ గుంటూరులో హౌస్ అయితే ఉంటుంది ఎస్ఎస్ఆర్ కలెక్షన్ మిర్చి ఆర్ట్ దగ్గర. అండ్ మనకి వచ్చేసరికి ఆరెంజ్ విత్ మనకి వచ్చేసరికి Rama green. And one more వచ్చేసరికి సారీ బార్డర్ లావెండర్ అండి. సారీ కలర్ వచ్చేసరికి మనకి పింక్ అనమాట. చూసారు కదా, ఇది బార్డర్ ఎటువైపు ఉందో అదే మీకు వచ్చేసరికి బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సిల్వర్ జెరీ లైన్స్. అండ్ ఇందులో జస్ట్ ఓన్లీ వన్ పీస్ అయితే అవైలబిలిటీలో ఉందండి. లావెండర్ విత్ మనకి గడప ఎల్లో అనమాట. సారీ అంతా కూడా మీకు లైన్ అయితే వస్తుంది, ఫ్లవర్ వీవింగ్ అయితే ఉంటుంది. ఇదంతా కూడా మనకి రాగిని బ్రాండెడ్ లో పళ్ళు బ్లౌజ్ సూపర్ అండి. ఇదిగోండి మనకి వచ్చేసరికి ఇది బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి పళ్ళు మీద ఈ లైన్స్ అనేది పళ్ళు అనమాట. కేవలం ప్రైస్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ లంగా ఓణి స్టైల్లో మీకు ఇంకొక పీస్ ఉంది. ఇందాక మిస్టేక్ పడ్డాం మనము. వైట్ విత్ ఇందాక కనకాంబరం షేడ్ చూసాం, ఇప్పుడు వైట్ విత్ మనకి వచ్చేసరికి బ్లూ అనమాట. ఇదంతా కూడా మీకు వచ్చేసరికి పళ్ళు అనేది వస్తుంది. ఈ కంప్లీట్ కాంట్రాస్ట్ అనేది ఈ వైట్ అనేది మీకు వచ్చేసరికి సారీలో ఉంటుందండి. ఇది బ్లౌజ్. ఇది టజిల్స్ ఏదైతే ఉంటుందో అదే కలర్ బ్లౌజ్. జస్ట్ కేవలం టూ డబల్. ఇందాక ఒక పీస్ అయితే నేను ఓపెన్ పిక్ కూడా ఇచ్చాను. వీటిలో మీరు ఏవి బై చేసుకున్నా కూడా రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ ఇంకా టూ డబల్ నైన్ లో కలెక్షన్ అనేది ఉంది, చూపిస్తాను. అండ్ మురుగన్ ప్యాటర్న్ లో మన దగ్గర బాటిల్ గ్రీన్ కూడా అవైలబిలిటీలో ఉందండి. సో ఇది వచ్చేసరికి అందరికీ తెలిసినటువంటి డిజైన్. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బాందిని అయితే వచ్చింది అనమాట. అండ్ సారీ మీద కూడా మీకు వచ్చేసరికి ఇలా మంచి షుగూరి బాందిని డిజైన్. సారీ అంతా కూడా కింద మీకు షుగూరి ప్యాటర్న్ మురుగన్ డిజైన్ అయితే వస్తుంది. కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అండ్ మరొక లైట్ చార్ట్ అండ్ సెల్ఫ్ మనకి విస్కోస్ లైన్స్ అనమాట. ఐస్ క్రీమ్ కలర్ అసలు మిస్ చేసుకోవద్దండి. ఇదైతే మీకు పళ్ళు అయితే వచ్చింది. Really really nice. And sari అంతా కూడా మీకు ఎలా కంటిన్యూ అయిద్దో చూడండి, చాలా బాగుంటుంది. బాక్స్ కలెక్షన్ లో కొంచెం two four fifty four hundreds ఉండే ప్రైస్ అనమాట. మనం ఇస్తున్నాం కేవలం కేవలం టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. మీకు బ్లౌజ్ కూడా చాలా పెద్ద బ్లౌజ్ వస్తుంది, చీర కూడా చాలా పెద్ద చీర అయితే ఇది మీకు బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ మీద కూడా మీకు లైన్స్ అనేది క్లియర్ గా కనిపిస్తున్నాయి. ఇందులోనే వన్ మోర్ పీస్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇది మనకి లైట్ లావెండర్ షేడ్ కదండి. ఇందులోనే వన్ మోర్ వచ్చేసరికి మనకి పీచ్ కనకాంబరం షేడ్ అనమాట. Just two double nine two double nine two double nine.
అండ్ వన్ మోర్ వచ్చేసరికి బ్యూటిఫుల్ షిమ్మర్ విత్ మనకి వచ్చేసరికి ఫ్యాన్సీ బిగ్ బార్డర్ అండి. చాలా బాగుంది. పైనంతా కూడా మీకు ఇలా జిగ్జాగ్ గొలుసుకుట్టు స్టైల్లో మనకి ఇలా ఇచ్చేసారు. రియల్లీ నైస్ అండి. పళ్ళు, బ్లౌజ్ అన్ని అవైలబిలిటీలో ఉంటాయి. అసలు టూ డబల్ నైన్ కంటే అసలు బయట ఎక్కడ పాసిబుల్ అయితే ఉండవు ఇలాంటి సారీస్. ఇది కూడా హెవీ షిమ్మర్ అండి, చాలా బాగుంది. కృష్ణ బ్లూ షేడ్ అనమాట. జస్ట్ ఈ టూ కలర్స్ మాత్రమే ఈ ప్యాటర్న్ లో అవైలబిలిటీలో ఉన్నాయి. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ ఇంకా టూ డబల్ నైన్ లో కలెక్షన్ అనేది ఉంది. ఒక్కసారి అయితే ఒక లుక్ అయితే వేద్దాం. మంచి గ్రే కలర్ కాపర్ బార్డర్ అనమాట. ఇవి కూడా మనం నెంబర్ ఆఫ్ టైమ్స్ పెడుతూనే ఉన్నాము. అండ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్ అనేది ఒక లుక్ వేయండి. సారీ అంతా మనకి ఇలా వస్తుంది. ఇది మనకి పళ్ళు అనమాట. రియల్లీ నైస్ అండి. అండ్ బ్లౌజ్ కూడా చూద్దాము.
బ్లౌజ్ ఫస్ట్ అయిపోయింది. ఇది ఇక్కడ
బ్లౌజ్ పడింది, షూట్ అయింది చూపించి.
ఇద్దా.
హ్యాండ్స్ వచ్చేసరికి బార్డర్ అయితే వస్తుంది. ఇందులో ఇంకా కలర్స్ ఏమైనా ఉంటే చూద్దాము. Single colour only grey colour మీద మనకి వచ్చేసరికి కాపర్ వీవింగ్. ఒక లెనిన్ సారీ షేర్ చేస్తున్నానండి. లెనిన్ మనకి వచ్చేసరికి సపోటా అండ్ మనకి వచ్చేసరికి పప్పాయ కలర్ అనమాట. మంచి లక్స్ గ్రీన్ కలర్ తో ఫ్లవర్ వీవింగ్. ఇవన్నీ కూడా మీకు కేవలం కేవలం మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది మనకి పళ్ళు అనమాట. ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసరికి సారీ అంటే మనకి ఇలా వస్తుంది. కేవలం టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. And one more beautiful Suchitra పట్టండి, బెనారసి బ్లౌజ్ అయితే వస్తుంది. ఫుల్ క్రేజ్ అండి, ఇప్పటి వరకు కూడా ఫుల్ క్రేజ్. ఫైవ్ హండ్రెడ్స్ అలా అమ్ముతూ ఉంటారు. ఇంకా లీస్ట్ లో లీస్ట్ అమ్ముకునే వాళ్ళంటే ఫోర్ హండ్రెడ్ అయితే అమ్ముతారు. కానీ మనం ఇస్తున్నాం ఈ రోజు just two double nine rupees మాత్రమే. అండ్ మనకి బెనారసి అంటే బార్డర్ అయితే వస్తుంది. ఇది మీకు పళ్ళు అన్నమాట. నెక్స్ట్ వచ్చరికి బ్లౌజ్ కంప్లీట్ గా మనకి బెనారసి బ్లౌజ్ అయితే వస్తుంది. సారీ పన్నా ఉంటుందండి. లంగా ఓణీలు, లంగా జాకెట్లు కూడా స్టిల్ వీటితో కుట్టిస్తూ ఉంటారు. మనం ఇస్తున్నాము రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. And one more beautiful colour మనకి వచ్చేసరికి మంచి వెరీ డార్క్ డార్క్ గంధం కలర్, సిల్వర్ ప్యాటర్న్ అనమాట. ఇవన్నీ కూడా ఆఫర్ సేల్, క్లియరెన్స్ సేల్ అయితే పెట్టేశాము. ఇది మనకి పళ్ళు అండి. సో చూస్తున్నారు కదా, ఇది మనకి పళ్ళు. నెక్స్ట్ మీకు ఇదంతా కూడా శారీ అండ్ బ్లౌజ్ కూడా ఒక్కసారి అయితే టర్న్అవుట్ అయితే చేసి చూపిద్దాము. బ్లౌజ్ ఏంటి ఎలా అనేది అర్థమవుతుంది. కేవలం టూ డబల్ నైన్. అదిగోండి మనకి బ్లౌజ్ అనేది హ్యాండ్స్ వచ్చేసరికి బార్డర్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. ఏవైనా తీసుకోండి, సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఎవరైనా టూ ఫార్టీ నైన్ లోవి అలానే మీరు టూ డబల్ నైన్ లోవి ఏవి తీసుకున్నా మీరు ఒక మూడు కనుక తీసుకున్నారనుకోండి, ఇప్పటి వరకు మీకు వీడియోలో నచ్చినవి మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇంకా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఒకసారి అయితే ఒక లుక్ వేద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ప్రైస్ కూడా చేంజ్ అయ్యింది. అండ్ ఈ ప్రైస్ వచ్చేసరికి మనకి కేవలం త్రీ డబల్ నైన్. అండ్ ఇవన్నీ కూడా మీకు సెట్లు అనమాట. ఒకసారి అనేది ఒక సెట్ చూడండి, మీకు అర్థమవుతుంది. అసలు త్రీ డబల్ నైన్ ఏంట్రా బాబు ఈ ప్రైస్ అని మీరు అనుకుంటారు. కింద మనకి first of all two shaded and పైన కూడా మనకి షేడెడ్ మీద అంతా కూడా వేవ్ డిజైన్ అయితే వచ్చింది. విత్ మనకి ఒకసారి కిందంతా కూడా మనకి రౌండ్ బాందిని అయితే వచ్చింది. ఒక పిక్చర్ నేనైతే చూపిస్తా విజువల్ అనేది. అండ్ మీకు పళ్ళు బ్లౌజ్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుంది అనమాట. ఇది మీ ముందు ఇప్పుడే థ్రెడ్స్ ఓపెన్ చేస్తున్నాము. కంప్లీట్ గా న్యూ స్టాక్, న్యూ డిజైన్. ఇది మనకి పళ్ళు అనమాట.
అండ్ మీకు సారీ అంతా లుక్ అనేది ఇదిగోండి ఇలా ఉంటుంది. కంప్లీట్ లైట్ వెయిట్ వాషబుల్ అండి. Really nice. మీకు బ్లౌజ్ కూడా అయితే చూపిస్తాను. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి చూసారు కదా, సెల్ఫ్ బార్డర్ కలర్ ఏదైతే ఉంటుందో అదే బ్లౌజ్ విత్ మనకి lines. Really really simply simply super అండి, చాలా బాగుంది. అండ్ వీటిలో ఇంకా కలర్స్ అనేది అవైలబిలిటీలోనే ఒక్కసారి ఆ కలర్స్ అనేది కూడా చూద్దాము. మీరు చూస్తున్నారు ఇది మనకి బ్లూ పింక్, ఇందాక చూసింది లైట్ లక్స్ గ్రీన్, ఇది వచ్చరికి మనకి blue pink. And next one వచ్చేసరికి టొమాటో రెడ్ కలర్ కేమో, అంటే సారీ అంతా కూడా మనకి వచ్చేసరికి నిండు బ్లూ అండి, ఇలా అన్నమాట. రాయల్ బ్లూ కలర్ కి కనకాంబరం కలర్ బార్డర్ అండ్ మనకి అంతా కూడా ఇట్లా design. And next grey with మనకి యాజ్ it is మనకి పిక్చర్ ఏదైతే ఉంటుందో అదే కలర్ మీకు సారీ అయితే వస్తుంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి ఎల్లో విత్ లావెండర్ అనమాట. వీటిలో మీరు ఏం తీసుకున్నా కూడా సింగిల్ సారీ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది. Just three double nine rupees only. ఏదైనా మీరు కనుక ఎనీ త్రీ మీకు టూ ఫార్టీ నైన్ లో తీసుకోండి, టూ డబల్ నైన్ లో తీసుకోండి, three forty three double nine లో తీసుకోండి, ఎనీ త్రీ మీరు కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదైతే గమనించండి. ప్యూర్ జరీ అండి, సారీ డోలా కాదు, మీకు పట్టు జరీ షైనింగ్ లోనే అర్థమవుతుంది. డబల్ బార్డర్, కింద మనకి కడీ బార్డర్, పైన మనకి కలర్ చార్ట్ బార్డర్, పైన అంతా కూడా మనకి ఫ్లవర్ వీవింగ్ బార్డర్, మొత్తం అంతా కూడా రోజ్ ఫ్లవర్స్ ఏనండి. Really nice. పళ్ళు బ్లౌజ్ మీకు పక్కా కాంట్రాస్ట్ అయితే వస్తుంది. ఇది మళ్ళీ మనం సెట్ అయితే తెప్పిస్తున్నాం. రిపీటెడ్ రిపీటెడ్ గా ఈ ప్రైజెస్ ఎలా ఇస్తున్నారని ఆశ్చర్యపోతున్నారు, హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది మనకి బ్లౌజ్, పెద్ద బ్లౌజ్ అయితే వస్తుంది. ఇదంతా కూడా మీకు పళ్ళు అనమాట. అండ్ వీటిలో మీకు ఇంకా కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. లైట్ వెయిట్ అండి, మొత్తం పట్టు లైట్ వెయిట్. అండ్ కలర్ వచ్చేసరికి నావీ బ్లూ విత్ మనకి పింక్. అండ్ వన్ మోర్ వచ్చేసరికి పెసర్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి orange colour. And only three colours. ఇవన్నీ కూడా మీకు three double nine, any single three double nine. Three తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ పెట్టాం కానీ త్రీ తీసుకోవాలన్న రూల్ లేదు. నెక్స్ట్ ఓపెన్ చేసిన ఈ సారీ కూడా నేను యాపిల్ బాక్స్ లోంచి ఓపెన్ చేసా, గమనించండి. మంచి గ్రే కలర్ మష్రూమ్ డిజైన్ ఎంత బాగుందో చూసారు కదా. కిందంతా కూడా మనకి కట్ బోర్డర్ వచ్చేసి మంచి సిరోజ్ కి స్టోన్ అయితే వచ్చింది. పైన కూడా మీకు సేమ్ ఇచ్చేసారు. మధ్యలో అంతా కూడా మీకు మంచి సర్కిల్ సిల్వర్ అంటే చందమామ స్టైల్లో అయితే ఇచ్చారండి. చాలా బాగుంది. ఇది మీకు బ్లౌజ్, బ్లౌజ్ మీద కూడా మీకు డిజైన్ అయితే వచ్చిందనమాట.
పళ్ళు చూపించు.
ఇది వచ్చరికి మనకి పళ్ళు సో నైస్, చాలా హెవీగా ఉంది, కలర్ ప్లెజెంట్ గా ఉంది, డిజైన్ ప్లెజెంట్ గా ఉంది. ఇందులో వన్ మోర్ కూడా మీకు అవైలబిలిటీలో ఉంది. అయితే మీకు ఇది వేరే క్యాటలాగ్ అండి, దానిలో మీకు ఇది ఇంకో పీస్ అనమాట. థిక్ నేవీ బ్లూ ఆ యాపిల్ క్యాటలాగ్ లో డిజైన్ అనేది ఈ డిజైన్ ఈ డిజైన్ వేరియేషన్ అయితే ఉంది.
యాపిలే మేడం.
ఇది మనకి కూడా మనకి కట్ బోర్డర్ వచ్చింది, thick colour, thick navy blue colour. ఇది కూడా మీకు price just three double nine. And Apple brand లోనే ఇంకొక డిజైన్ అండి. సో ఇది కూడా మీకు వచ్చరికి జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ త్రీ డబల్ నైన్. మంచి మనకి పప్పాయ కలర్ అనమాట. రియల్లీ నైస్, చాలా బాగుంది. ఇదిగోండి మనకి పళ్ళు and blouse and really nice అండి. ఇవన్నీ కూడా మీకు సింగిల్ సింగిల్ పీసెస్ అయితే ఉన్నాయి. యాక్చువల్లీ ఇవన్నీ కూడా ఫోర్ హండ్రెడ్స్ ఫైవ్ హండ్రెడ్స్ పెట్టిన సారీస్, కానీ ఈ రోజు ఈ ప్రైస్ లో ఈ వీడియోలో మనం ఇస్తున్న rate just three double nine rupees మాత్రమే. ఇది వచ్చేసరికి మనకి జార్జెట్ అండి. రియల్లీ నైస్, బార్డర్ అనేది కాంట్రాస్ట్ అయితే వచ్చిందనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ పళ్ళు బ్లౌజ్ అనేది చూద్దాము.
సో ఇక్కడ వచ్చేసరికి మీకు బ్లౌజ్ అండి. ఇదంతా కూడా మీకు బ్లౌజ్ అయితే వచ్చింది. Really nice. ఇదిగోండి, మనకి ఇది పళ్ళు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి బ్లౌజ్. చాలా బాగుంది. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ ఇందులో మీకు వచ్చేసరికి వన్ మోర్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇది నవీ బ్లూ విత్ మనకి డార్క్ పింక్. ఇది ద్రాక్ష కలర్ కి వచ్చేసరికి నిండు మనకి వచ్చేసరికి రామా గ్రీన్. అండ్ ఇందులోనే వన్ మోర్ కలర్ వచ్చేసరికి మీకు డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ కేమో పండు మిర్చి రెడ్ అనమాట. కలర్స్ ఎక్స్ట్రాడనరీగా ఉన్నాయి. సారీస్ చాలా బాగున్నాయి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి నెమలి పింఛం గ్రీన్ కలర్ కి మనకి పింక్ కలర్ అనమాట. ఇవన్నీ కూడా ఇదిగోండి, సిల్కోవా బాక్స్ లో మీకు కలెక్షన్ అనమాట. కేవలం కేవలం మనకి ప్రైస్ వచ్చేసరికి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు, కానీ ఎనీ త్రీ తీసుకుంటే వీడియో మొత్తం అండి, స్టార్టింగ్ నుంచి video end of the part వరకు ఎనీ త్రీ మీరు కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, అసలు షిప్పింగ్ చార్జెస్ కూడా ఉండవు, గమనించండి. పింక్ అండ్ బ్లాక్ కలర్ మనకి వచ్చేసరికి మంచి షేడెడ్. అండ్ కింద మనకి వచ్చేసరికి రిబ్బన్ చిన్న కట్లేస్ అయితే వచ్చేసింది విత్ మనకి వర్క్ బ్లౌజ్ అనమాట. ఇది కూడా మనం ఇస్తున్నాము ఈ రోజు స్పెషల్ ప్రైస్ లో మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి. ఇలాంటి షేడెడ్ లోనే మీకు వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. అది వచ్చేసరికి మనకి yellow and orange colour combination అనమాట. ఇది మీకు బ్లౌజ్ అండి, కేవలం త్రీ డబల్ నైన్. ఇందులోనే ఇంకొక కలర్ వచ్చేసరికి మనకి డార్క్ పింక్ కలర్ కి light baby pink colour. Really really nice. And మీకు వర్క్ బ్లౌజ్ అనమాట. అసలు ఇవన్నీ కూడా మీకు ఫోర్ ఫిఫ్టీలు అలా wholesale price, set wise price ఉందండి. కానీ ఈ రోజు మనం ఎస్ఎస్ఆర్ వారి దగ్గర నుంచి ఇస్తున్నాం కేవలం కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్, ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్న సారీ, చాలా మంది ఇలాంటి చీరలు కట్టుకొని జస్ట్ ఎనిమిది వందల యాభై, జస్ట్ ఏడు వందల యాభై అని చెప్తున్నారు. అండ్ ఆ రేట్లన్నీ మర్చిపోండి, మనం ఇస్తున్నాం ఈ రోజు స్పెషల్ వీడియో సందర్భంగా మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి నిండు నావీ బ్లూ కలర్ కి మంచి రెడ్ కలర్ కాంబినేషన్, పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది మనకి పళ్ళు అన్నమాట. Very very nice. And blouse కూడా చూపిద్దాము. చాలా అంటే చాలా బాగుంది. ఇదే బ్లౌజ్, ఈ ఫ్లవర్సే, ఎందుకంటే సారీ మీదంతా కూడా మనకి బాందిని వచ్చింది కాబట్టి రియల్లీ నైస్. ఇందులో వన్ మోర్ కలర్ కూడా మనకి అవైలబిలిటీలో ఉంది. ఇది యాక్చువల్లీ ఇలా కవర్ ప్యాకింగ్ అయితే వస్తుందండి, మంచి ఇలా బుక్ పౌచ్. అండ్ ఇందులో వన్ మోర్ కలర్ వచ్చేసరికి మనకి ద్రాక్ష కలర్ కి, ఇదిగోండి, ద్రాక్ష కలంకారీ కలర్ కి మనకి బార్డర్ అనేది చూసారు కదా ఎంత బాగుందో, నిండు రామా గ్రీన్ కలర్ అనమాట. సో నైస్ అండి. ఏ కలర్ కావాలన్నా ఏ సారీ కావాలన్నా హ్యాపీగా అయితే బై చేసుకోండి. జస్ట్ మీకు ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కంప్లీట్ ఓపెన్ పిక్ అయితే ఇదనమాట. అండ్ ఇందులోనే వన్ మోర్ కలర్ కూడా మనకి అవైలబిలిటీలో ఉంది. బ్లాక్ విత్ మనకి రెడ్ కలర్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ఈ రోజు కలెక్షన్ అయితే మాత్రం. So really really nice. And next price లోకి వెళ్తే వెళ్ళిపోదాం. ఇప్పటి వరకు మీరు చూసిన ఈ సారీస్ అన్ని కూడా three double nine rupees only అండి. మన నెక్స్ట్ కలెక్షన్ అండి. కంప్లీట్ గా మనకి వర్క్ బార్డర్ అయితే వచ్చిందనమాట. అండ్ ఇవి కూడా మనకి వచ్చి ఓన్లీ క్యాటలాగ్ కి టూ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. కింద మనకి లేయర్ అంతా కూడా కట్ బార్డర్ విత్ మనకి వర్క్ బార్డర్ అయితే వచ్చింది. విత్ మనకి ఇదంతా కూడా మనకి ఫ్లవర్ బుట్టీస్ అయితే వచ్చినాయి. అండ్ చాలా అంటే చాలా బాగుంది. సారీ మొత్తం మీకు వర్క్ అనేది కంటిన్యూ అయిపోయింది. బ్లౌజ్ అనేది ఎక్స్ట్రాడనరీగా ఉంది. బ్లౌజ్ కూడా ఒక లుక్ వేద్దాం.
Really nice. And మనకి డార్క్ ద్రాక్ష కలరు, అలానే మనకి వచ్చేసరికి నిండు ఎమరాల్డ్ పచ్చ. కేవలం price four forty nine rupees మాత్రమేనండి. సో కేవలం ఈ ప్రైస్ లో ఈ టూ సారీస్ అవైలబిలిటీలో ఉన్న నెక్స్ట్ ప్రైస్ లోకి అయితే వెళ్ళిపోదాము. మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది మనకి బాక్స్ ఐటమ్ అనమాట. ఇవన్నీ కూడా మనకి సెవెన్ ఫిఫ్టీ ఎబోనే ఉంటాయి కానీ అంతకన్నా తక్కువ అయితే ఉండవు. జస్ట్ మనం ఇస్తున్నాం ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో only two colours five double nine rupees మాత్రమే. సింగిల్ సారీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. అండ్ మీకు వచ్చరికి కట్ బార్డర్ వచ్చి కిందంతా కూడా మనకి బీడ్స్ వర్క్ తో మనకి బార్డర్ అయితే వచ్చింది. పైన మనకి మళ్ళీ సన్న లేసు, మధ్యలో అంతా కూడా బీడ్స్ తో ఫిలప్ చేశారు చిన్న చిన్న పర్ల్స్ తో. పైన అంతా కూడా మనకి gold stone and work blouse అనమాట. వర్క్ బ్లౌజ్ కూడా చాలా హెవీగా అయితే ఉంది. అండ్ మనకి లెమన్ ఎల్లో కలర్, అలానే స్కై బ్లూ కలర్. కేవలం ప్రైస్ వచ్చేసరికి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇదే ప్రైస్ లో మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. సారీ అంతా కూడా మనకి వచ్చరికి పట్టు చెక్స్ అన్నమాట. అంటే లెనిన్ విత్ మనకి పట్టు చెక్స్, కిందంతా కూడా మనకి జెరీ బార్డర్, కడీ బార్డర్, సారీ మీద అంతా కూడా ఫ్లవర్ వీవింగ్, పైన కూడా మనకి వచ్చరికి సేమ్ బార్డర్ అయితే రిపీట్ అయింది. అండ్ ఇది మీకు ఓపెన్ చేస్తే ఇందులో కలర్స్ ఉన్నాయి చూద్దాము. పళ్ళు really nice, light weight, washable అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు బ్లౌజ్ కూడా చూద్దాము. సో ఇది మనకి బ్లౌజ్ అనమాట. Very very nice. And coffee colour అయితే వచ్చింది, చాలా బాగుందండి. చూస్తున్నారు కదా. ఇందులో వన్ మోర్ కలర్ వచ్చేసరికి మనకి గ్రీన్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఎవరికి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అనేది ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. పింక్ విత్ మనకి సపోటా షేడ్, లైట్ పిస్తా గ్రీన్ విత్ మనకి bottle green. And one more beautiful sari అండి. మనకి వచ్చేసరికి టెంపుల్ బార్డర్ అనమాట. సో చూస్తున్నారు కదా, dark bottle green colour, really nice అండి. అండ్ మీకు వచ్చేసరికి పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది చూద్దాము. ఇది మనకి పళ్ళు మెరూన్ రెడ్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ చూద్దాము. ఇదిగోండి మనకి blouse maroon red colour with మీకు వచ్చేసరికి సారీ. ఓ సారీ ఇది వచ్చి మనకి కొద్ది కట్టు చెంగు దగ్గర సెల్ఫ్ డిజైన్ అయితే కనిపిస్తుందా?
సెల్ఫ్ వచ్చి
ఇప్పుడు మనం డిజైన్ కూడా చూద్దాము. ఇదిగోండి ఇది మనకి design, light weight bottle green with మనకి maroon red. And one more వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ కాంబినేషన్ అండ్ మనకి మెరూన్ విత్ మనకి బాటిల్ గ్రీన్ అనమాట. ఆ కాంబినేషన్ ఈ కాంబినేషన్ రెండు అవైలబిలిటీలో ఉన్నాయి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డిజిటల్ సాఫ్టీ పట్టు మనం ఇస్తున్నాము ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే. మంచి గ్రీన్ విత్ మనకి పింక్ బార్డర్ అనమాట. ఇది మనకి ఇలా ఫోర్ ఫోల్డింగ్ లో ఉంది, అందుకని మనకి అలా అనిపిస్తుంది. Really really nice. And sari మీద అంతా కూడా మనకి డిజైన్ అనమాట, బార్డర్. ఇదిగోండి మనకి వచ్చరికి బ్లౌజ్ అండ్ మనకి వచ్చరికి పళ్ళు.
ఇది బ్లౌజా?
కేవలం five double nine rupees only. And ఇందులోనే మనకి వన్ మోర్ కలర్ వచ్చేసరికి విత్ బార్డర్ అవైలబిలిటీలో ఉంది, అవి కూడా చూద్దాము. ఇది వచ్చేసరికి మనకి pink with lavender colour, really nice. And మనకి జెరీ బార్డర్ అండ్ అంతా కూడా మనకి బాతిక్ డిజైన్ అండ్ కాంట్రాస్ట్ లో మనకి పళ్ళు బ్లౌజ్ అయితే వస్తాయి. అండ్ ఇందులోనే వన్ మోర్ కలర్ వచ్చేసరికి మనకి black with red colour combination, really nice అండి. ఇవి కూడా మీకు వచ్చేసరికి బ్రాండెడ్ లో అనమాట. అలానే మనకి నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రే కలర్ కి చూడండి మనకి లావెండర్ కలర్ అండ్ మనకి సారీ అంతా కూడా పట్టు డోలా అయితే వచ్చింది. రియల్లీ నైస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి పళ్ళు అయితే వస్తుంది, ఇది మనకి బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట.
సెల్ఫే వచ్చింది.
కేవలం కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇందులోనే మనకి వన్ మోర్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది.
ఇది పైకి లాగు.
ఆ కలర్ వచ్చేసరికి Really really nice colour. ఇదిగోండి కృష్ణ బ్లూ విత్ మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్ అనమాట. సో ఇందులోనే ఇంకొక కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. థిక్ రాయల్ బ్లూ కలర్ కి మనకి pink colour combination. So nice. Five colour chart అనమాట. ఏ కలర్ కా కలరే. అండ్ మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ విత్ మనకి పింక్, అలానే గ్రే విత్ మనకి లావెండర్, పింక్ విత్ మనకి పర్పుల్, బ్లాక్ విత్ మనకి రెడ్, అలానే కృష్ణ బ్లూ కలర్ కి మెరూన్ రెడ్ అనమాట. ఇవన్నీ కూడా మీకు ఫైవ్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మ్యాష్ మెలోలో ఇప్పుడే ఓపెన్ చేస్తాం. వీళ్ళు థ్రెడ్స్ లో కాకుండా వైర్ తో ఫినిషింగ్ ఇస్తారు. అండ్ బాటిల్ గ్రీన్ విత్ మనకి కాంట్రాస్ట్ బార్డర్, అంతా కూడా మనకి పెంగ్విన్ అనమాట. పీకాక్ పెంగ్విన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది సారీ, పీకాక్స్.
పెంగ్వినా?
సో నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి పళ్ళు అనమాట. సో అదే డిజైన్ మనకి. సో నెక్స్ట్ అండ్ మనకి మ్యాష్ మెలోలో beautiful design, bottle green with మనకి red colour combination, zari border, అంతా కూడా మనకి పీకాక్ డిజైన్ అనమాట. చాలా బాగుంది. విత్ మనకి మ్యాష్ మెలోలో సూపర్ ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చరికి మనకి బ్లౌజ్. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి పళ్ళు. ఇందులోనే వన్ మోర్ కలర్ కూడా మీకు అవైలబిలిటీలో ఉంది. ఓన్లీ సింగిల్ కలర్ అండి. ఇప్పుడు మనం చూసిన ఈ మ్యాష్ మెల్లో బాటిల్ గ్రీన్ విత్ మనకి రెడ్ అనేది సింగిల్ కలర్ అనమాట. ఇందులో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇంకొక డిజైన్ పింక్ విత్ మనకి వచ్చేసరికి రామా green colour, flower weaving, inner checks అయితే వచ్చినాయి. ఈ సారీ కూడా మీకు ఓపెన్ పిక్ అయితే ఇస్తాం. ఇది కూడా మీకు మ్యాష్ మెల్లో. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి బ్లౌజ్ అనమాట. Really nice. ఇందులో మనకి వన్ మోర్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఆ కలర్ కూడా చూద్దాము. కృష్ణ బ్లూ కలర్ కి మనకి వచ్చేసరికి నిండు మెరూన్ రెడ్ కలర్ అండి. సాన్వి సిల్క్ బ్రాండెడ్ లో అనమాట. కేవలం మనం ఇస్తున్న ప్రైస్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి వన్ మోర్ బ్యూటిఫుల్ మ్యాష్ మెల్లోలోనే మనకి వచ్చేసరికి dark dark peacock blue and మనకి వచ్చేసరికి కడ్డీ బార్డర్ విత్ మనకి బాందిని డిజైన్. ఇందులో ఇంకొక కలర్ వచ్చేసరికి బ్యూటిఫుల్ బ్లాక్ కలర్ కూడా మీకు అవైలబిలిటీలో ఉంది. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అనేది మీరు బై చేసుకోండి. వన్ ఆఫ్ the సారీకి మనం పళ్ళు చూద్దాము, ఎందుకంటే ఈ డిజైన్ మనము ఎప్పుడు చూడలేదు. Really nice. ఇది మనకి వచ్చేసరికి ఏమై ఉంటుంది, ఇది మనకి బ్లౌజ్.
బ్లౌజ్.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి పళ్ళు అండి. చూస్తున్నారు కదా పళ్ళు చాలా అంటే చాలా బాగుంది. ఇది మనకి సారీ అనమాట. అండ్ దీనిలోనే మనం కృష్ణ బ్లూ కూడా చూపించాము. Five double nine rupees only. Next వచ్చేసరికి డిజిటల్ జార్జెట్. డిజిటల్ జార్జెట్ లో మనకి వచ్చేసరికి ఇంత కూడా ఫ్లవర్ బార్డర్ అనమాట. మధ్యలో అంతా కూడా మనకి వచ్చేసరికి అంటే థ్రెడ్ వీవింగ్ అయితే వచ్చింది. Really nice. And పళ్ళు బ్లౌజ్ కూడా ఒక్కసారి అయితే చూద్దాము. మనకి బ్లౌజ్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ మీద డిజైన్ జస్ట్ మనకి ఇవి కూడా ఫైవ్ డబల్ నైన్ రూపీస్ కి అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇది పళ్ళు.
ఓన్లీ ఈ సింగిల్ కలర్ ఉంది, ఇంకో కలర్ అయితే లేదు. ఎవరికైనా కావాలంటే వెంటనే అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి ప్యూర్ జార్జెట్. జార్జెట్స్ చాలా ప్రైస్ అండి, బయట ఎయిట్ డబల్ నైన్లు అలా అయితే ఉన్నాయి. కానీ ఈ రోజు మనం ఇస్తున్నాము ఎస్ఎస్ఆర్ వారి దగ్గర నుంచి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి. ఇది వచ్చేసరికి మనకి బాందిని స్టైల్లో మనకి పళ్ళు అయితే వచ్చిందనమాట. ఇందులోనే నెక్స్ట్ వచ్చేసరికి మీకు బ్లౌజ్ అండి. మంచి రెడ్ కలర్ కాంబినేషన్ విత్ మనకి వచ్చేసరికి హ్యాండ్స్ కి అయితే మనకి బార్డర్ అనేది బాందిని బార్డర్ అయితే వచ్చింది. అండ్ ఇందులోనే వన్ మోర్ కలర్ కూడా మీకు అవైలబిలిటీలో ఉంది. ఆ కలర్ వచ్చేసరికి మనకి చీకు షేడ్ అనమాట.
చిక్కు కలర్ అయితే వచ్చింది. అండ్ మనకి ఇందులో బ్లౌజ్ అనేది మనకి రామా గ్రీన్ కలర్ అయితే ఇచ్చేసారు. ఇవి కూడా మీకు కేవలం price five double nine rupees only అండి. వీడియోలో అయితే మనం పెట్టిన ప్రైస్ ఇవన్నీ కూడా మీరు చూసిన సారీస్ అన్ని five double nine rupees only. So చూస్తున్నారు కదా కలెక్షన్ అయితే. వీడియోలో మన ప్రైజెస్ టూ ఫార్టీ నైన్, అలానే రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, అలానే మనకి వచ్చరికి త్రీ డబల్ నైన్, అలానే మనకి నెక్స్ట్ వచ్చరికి ఫోర్ ఫార్టీ నైన్, నెక్స్ట్ వచ్చరికి ఫైవ్ డబల్ నైన్ ఓన్లీ. ఈ ఈ ఐదు ప్రైజెస్ లో మనకి వీడియో అనేది స్టార్ట్ అయింది, వీడియో అనేది క్లోజ్ అయిందండి. ఎవరికి ఏ సారీ కావాలన్నా తీసుకోవచ్చు. సింగిల్ సారీ కూడా సేమ్ ప్రైస్ కి వీడియోలో చెప్పిన రేట్ కి షిప్పింగ్ అయితే ఇస్తాము. అయితే ఏ ప్రైస్ లో అయినా ఎనీ మూడు కనుక మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే మీకు వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. గమనించండి, ఎస్ఎస్ఆర్ కలెక్షన్ గుంటూరు మిర్చి యార్డ్ దగ్గర హౌస్ అయితే ఉంటుందండి. అండ్ వీరి దగ్గర నుంచి మరో కలెక్షన్స్ తో మరో వీడియోతో మళ్ళీ కలుస్తాం. Bye friends.